Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి రొయ్యల curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా tasty గా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరుక్కున్న పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చిని, కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీనిపై మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. అలా అయితే మనకి curry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని దీంట్లోకి ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. curry ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇంకా కొద్దిసేపు మగ్గించేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తానికి ఫుల్గా కలర్ చేంజ్ అవ్వాలి అనమాట. అలా అయితేనే మనకి curry టేస్ట్ అనేది వచ్చేస్తుంది, తీపి ఉండదన్నమాట. తర్వాత దీంట్లోకి పండు టమాటాలు రెండు తీసుకొని సన్నగా తరుక్కొని దీంట్లోకి వేసేసుకోవాలి. టమాటాలను కూడా బాగా మగ్గనివ్వాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఈ టమాటాలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత మనకి మూత తీస్తే ఆయిల్ అంతా ఈ విధంగా పైకి తేలిపోయి ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిపోతాయి. ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రెష్గా కడిగేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. రొయ్యలు తెచ్చుకున్న వెంటనే దాంట్లోకి తొక్క తీసేసుకొని ఇలా పసుపు ఉప్పు వేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా నిల్వ ఉంటాయన్నమాట. ఇలా నేను ఒక పావు కేజీ వరకు రొయ్యలు తీసుకొని దీంట్లోకి వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఇంకొద్దిసేపు దీన్ని ఆయిల్లో ఉడకనివ్వాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనకి ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలిపేసుకొని దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం, అదేవిధంగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా రొయ్యలకి పట్టేలాగా కలిపేసుకోవాలి. కారం ఉప్పు రొయ్యలకి పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిన్న గ్లాసుడు వాటర్ తీసుకొని దీంట్లోకి వేసేసుకొని మళ్ళీ కలిపేసుకొని బాగా దీన్ని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి రొయ్యలకు ఉప్పు కారం మసాలా అనేది చాలా బాగా పడుతుంది. తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని దీనిపై మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కొంచెం పోయేంత వరకు, గ్రేవీ చిక్కబడేంత వరకు దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మనకి గ్రేవీ అనేది చక్కగా చిక్కబడిపోయి curry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా గ్రేవీ చిక్కబడిపోయి ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా రొయ్యల curry అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.